Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ పొట్టేలు పిల్లలు ఎర్రవి ఉన్నాయి, తెల్లవి ఉన్నాయి, రెండు అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఈ ఫామ్ వచ్చేటప్పటికి చాలా బాగా కనిపిస్తుంది. ఫామ్ ఇది వెళ్ళి విజిట్ చేద్దాం అంటే మనం కడప రూట్లో వీడియోస్ అనేది మొత్తం ప్లానింగ్ చేసుకున్నాం, అందులో ఇది కూడా ఒకటి చూసుకుని రావడానికి ట్రై చేద్దాం. సో మీరు ఎవరైనా ఇలాంటి పొట్టెల పిల్లల వీడియోస్ ఏదైనా పంపించి ఉంటే మీరు అడ్రస్ డీటెయిల్స్ నీట్గా పంపించుంటే మాత్రం మీ వీడియోస్ అనేవి ఖచ్చితంగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు అడ్రస్ డీటెయిల్స్ లేకపోతే మాత్రం మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం కుదరదు. మీరు వీడియోలు పంపించాల్సిన మన నెంబర్ ALIKHANKRK అనేసి కనిపిస్తూ ఉంటుంది. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. సో బక్రీద్కి పెంచుకోవాలనుకునే వాళ్ళకి ఈ బ్యాచ్ సరిగ్గా సూట్ అవుతుంది, లేదా ఇప్పుడు దసరాకి కావాలనుకునే వాళ్ళకి కొద్దిగా తక్కువ ధరలో వాళ్ళకి కూడా సూట్ అవుతుంది. సో ఇక్కడ మొత్తం నెల్లూరు జుడిపి వచ్చేసి ఒక 50 పొట్టేల పిల్లలు అనేవి ఉన్నాయి, సింధనూరు వచ్చేసి ఒక 30 ఉన్నాయి, అంటే టోటల్ ఒక 80 పొట్టెలు అనేవి ఉన్నాయన్నమాట. సో ఈ మొత్తం కట్టగా అమ్మాలనుకుంటున్నారు, లేదా మీకు నెల్లూరు జుడిపి కావాలనుకున్న వాళ్ళైనా మీరు కాల్ చేయవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా కడప టౌన్ అనేసి చెప్పినారు. పూతలంపల్లి విలేజ్ నుంచి, అంటే కడప రిమ్స్ హాస్పిటల్ నుంచి ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉంది అనేసి చెప్పినారు. మొత్తం 80 పొట్టెలు ఉన్నాయి. అందులో నెల్లూరు జుడిపి 50, సింధనూరు వచ్చేసి 30, బరువు వచ్చేటప్పటికి 27 నుంచి 35 కేజీల బరువుతోటి ఉందనేసి చెప్పినారు. జత ధర వచ్చేసి 28,000గా బేరం చెప్పున్నారు. బేరం చేసే అవకాశం ఉంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. వయసు తక్కువ కనిపిస్తున్నాయి, బరువు ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే 27, 35 కేజీలు అంటే ఇంచుమించు మీకు 8 కేజీలు తేడా వస్తుంది, 7 కేజీలు తేడా వస్తుంది. అంటే 29.5 కేజీల దాకా బరువు ఉంటుంది. వయసు చూస్తే, పిల్లని చూస్తే కొద్దిగా వయసు తక్కువ అన్నట్టుంది. సో కాకపోతే ఇటు ఫామ్లో ఉన్నాయి కాబట్టి వీళ్ళకి లైవ్ వెయిట్ అందాజ్ కరెక్ట్గా తెలిసి ఉంటుంది అనేసి నా అంచనా. స్టార్టింగ్లోనే మీకు బక్రీద్లో పెంచుకోవాలనుకునే వాళ్ళకి బాగుంటుంది అనేసి ఎందుకు చెప్పానంటే ఇదే రీజన్. సో 29 కేజీల బరువు ఉంటుంది, కానీ పిల్ల వయసు అంత కనిపించటం లేదు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు.